Welcome to RL13 News. Garudadri కొండ వెంకన్న ఆలయంలో ముక్కోటి ఏకాదశి పూజలకు సర్వం సిద్ధం. గాజువాక ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా గాజువాక బానోజీ తోట వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరుగుతుందని ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల మరియు ఆలయ కమిటీ చైర్మన్ దొడ్డి రమణ అన్నారు. దీనికి సంబంధించి కమిటీ ప్రతినిధులు మాట్లాడుతూ మన రాష్ట్రంలోనే ఉత్తర ద్వారం ద్వారా దర్శనం ఇచ్చే రెండో వెంకన్న ఆలయం మన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయమని అన్నారు. ఈ మహాపర్వదినం నాడు స్వామివారిని దర్శనం కోసం వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉత్తర ద్వారం ద్వారా దర్శనం కల్పించి స్వామివారి ఆశీస్సులు పొందేందుకు తగు ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందన్నారు. స్వామివారి దర్శనం అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలతో పాటు అన్న సమరాధన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మిత్తన అప్పలరెడ్డి, పెంటకోట నాగేశ్వరరావు, తిప్పల స్వాతి, గొలుసు రామలక్ష్మి, ఉషారాణి, పద్మావతి, ఏ లక్ష్మీకాంతం, T Manga, K Bhavanamma, M Eswararao, R Latha, K Manga, K Lakshmi, P Rama, Saragadam Savitramma, G Roopa, Gavaralakshmi, Nagamani తదితరులు పాల్గొన్నారు.
అభిమానంతో కొలుస్తున్న శ్రీ శ్రీ వైకుంఠ వెంకటేశ్వర ఆలయంలో ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేకంగా ధనుర్మాసంలో ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. అందులో భాగంగా రేపు ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వారంలో వెలిసినటువంటి మన రాష్ట్రంలోనే రెండో దేవాలయంగా ప్రసిద్ధి చెందిన దేవాలయంగా, ఉత్తరాంధ్ర జిల్లాగా ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి ఆలయంగా నక్కపల్లి ఉపమాక ఆలయం వెంకట ఆలయంలో స్వయంగా వెలిసినటువంటి వెంకన్నబాబు అక్కడ ఉత్తర ద్వారంలో వెలిశారు. అలాగే రెండో దేవాలయంగా ఇక్కడ మన గాజువాక నియోజకవర్గంలో 65వ వార్డు బాంబే కాలనీ బాణాచర్ సమీపంలో వెలిసినటువంటి ఆలయంలో ఉత్తర ద్వార ఏర్పాట్లు పర్యవేక్షణ దాని మీద ఈరోజు పత్రికా విలేకరులకు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి పెద్దలు గౌరవనీయులు మాకు అన్ని రకాలు అందరికీ కూడా అలాగే పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా విలేకరులు అందరూ కూడా తెలియజేస్తూ ఉత్తరాంధ్ర జిల్లా వెంకటేశ్వర స్వామి పీఠం పెట్టడం జరిగింది. అందులో మొన్న దాదాపు మొన్న నైట్ 35 మంది మాలలేసుకుని వెళ్ళి తిరుపతి వెళ్ళడం జరిగింది. ఇంకా దాదాపు ఇంకో 35 మంది ఉన్నారు. వాళ్ళు కూడా రేపు రాబోయే రోజుల్లో వాళ్ళందరూ కూడా రేపు తిరుపతి అయిపోయి మన సంక్రాంతి అయిపోయినట్లు వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా వారందరికీ వెంకటేశ్వర మాస్టర్ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో ఉత్తర ద్వారంగా తెలిసినట్టు లాస్ట్ టైం గత ఏడాది మనం స్వయంగా వెలిసిన కూర్మ రూపంలో ఉన్నట్టు అప్పుడే వెంకటేశ్వర ఆలయంలో దాదాపు
శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వెలిసి ఉన్నటువంటి ఈ వాంబే కాలనీ దగ్గరలో ఉన్నటువంటి కొండపై వెలిసిన స్వామి చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి స్వామి. భక్తులు కోరికలు కోరిన వెంటనే తీర్చేటువంటి కొంగు బంగారం మా వెంకటేశ్వర స్వామి, మనందరి దేవాలయం. కాబట్టి ఏంటంటే 10వ తారీఖున ఉత్తర ద్వారం అందరూ భక్తులందరూ చుట్టుపక్కల కానీ గాజువాక ఏరియాలో కానీ అందరూ భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవాలి. అలాగే వచ్చే భక్తులు కూడా మాకు సహాయ సహకారాలు అందించాలి. ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకుండా ఈ దేవాలయ మేనేజ్మెంట్కి అందరూ సహకారం అందించాలి. అలాగే మీ తోడ్పాటు ఈ గుడి డెవలప్మెంట్ కోసం మీరందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. నమో వెంకటేశాయ నమః.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్కడ 7 సంవత్సరాలను కూడా అన్నదానం ఆపుకోకుండా అన్నదానం కంటిన్యూ అవుతుంది. రేపు ఏకాదశి రోజున కూడా దర్శనం అయిపోయిన అనంతరమే మహాప్రసాదం అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పత్రికా విలేకరులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఆలయానికి సహకరించిన రూపాయి ఇచ్చిన దాతల దగ్గర నుంచి వేల రూపాయలు ఇచ్చిన దాతల వరకు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆ శ్రీనివాసుడి కరుణా కటాక్షాలు అందరికీ ఉండాలని ప్రతి సంవత్సరం ఈ యొక్క ధనుర్మాసంలో
రక్తాయ స్వామి పుష్కరణీదటే రమయా రమణాయ వెంకటేశాయ మంగళం. జై శ్రీమన్నారాయణ. భక్త మహాశైల విజ్ఞప్తి. బాంబే కాలనీ గరుడాద్రి కొండపై వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో గత 24 రోజుల నుండి ధనుర్మాస విశేష పూజాది కార్యక్రమాలు ఎంతో వైభవపేతంగా జరగబడుతున్నాయి. అయితే ఈ యొక్క ఉత్సవంలో భాగంగా తేదీ 10/1/2025 శుక్రవారం నాడు ముక్కోటి ఏకాదశి అంటే వైకుంఠ ఏకాదశి. ఆ రోజు ఉదయకాలంలో వైకుంఠ ఏకాదశి అనగా ఆ ఒక్కరోజు మాత్రం శ్రీ విష్ణుమూర్తి యొక్క వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంటాయి. ఆ రోజు ప్రతి ఒక్క భక్తుడు కూడా సప్తద్వారాల్లోంచి వచ్చి ఆ స్వామివారిని ఏడో ద్వారం అనగా వైకుంఠ ద్వారంలో స్వామి నిలబడి ఉన్న స్వామిని దర్శన భాగ్యం చేసుకుంటే మనకున్న సకల ఆయురారోగ్యాలే కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ ఒక్కరోజు స్వామి మన యొక్క కోరికలు తీరుస్తాడు. అది చాలా ప్రసిద్ధమైన రోజు. అయితే ఆ రోజు ఉదయకాలంలో 2 గంటల నుంచి స్వామివారి సుప్రభాత సేవ, ఆరాధన, విశేష పూజా కార్యక్రమాలతో పాటు 3:30 గంటల నుంచి సప్తద్వారాల్లోంచి ఈ యొక్క వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఉత్సవ విగ్రహాలు లోపలికి ఒక్కొక్క ద్వారం దగ్గర ఒక్కొక్క కొబ్బరికాయ కొడుతూ 6 ద్వారాల తర్వాత ఏడో ద్వారంలో స్వామివారి యొక్క భూవరాహస్వామి అవతారంలో స్వామివారు మనకి ఈ సంవత్సరం ఎంతో వైభవపేతంగా దర్శన భాగ్యం కలిగించే అవకాశం కలుగుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వైకుంఠ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉత్తరముఖంగా ప్రతి దేవాలయ వైష్ణవ దేవాలయంలోనే వైకుంఠ ఏకాదశి అంటే ఉత్తర ద్వారంలో స్వామిని ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఆ యొక్క దర్శనాలు ఇవ్వబడుతుంది. కానీ మన బాంబే కాలనీ గరుడాద్రి కొండపై వేంచేసి ఉన్న స్వామి మొదటి నుంచి కూడా ఇక్కడ ఉత్తరముఖంగానే వెలుస్తామని చెప్పి ఇక్కడ అందరి హృదయాల్లోకి వచ్చి స్వామి ముందుగా తెలియజేయడం పడింది. ఈ స్వామి ప్రతినిత్యం 365 రోజులు కూడా స్వామివారు ఉత్తరముఖంగానే వెలిసి ఈ యొక్క వైకుంఠ ఏకాదశి నాడు కూడా ఉత్తరముఖంగానే భక్తులు యావన మందికి దర్శనం ఇచ్చి సకల ఆయురారోగ్యాలు సిరి సంపదలు అన్ని కలిగిస్తారని కోరుకుంటున్నాను.